నమస్కారం అండి, నా పేరు శకుంతల, మాది జహీరాబాద్ అండి. జహీరాబాద్ లో వుడ్ క్రాఫ్ట్ వర్క్ చేస్తాము. చెక్క పైన అన్ని విధాలుగా చెక్క బొమ్మలు, దేవుడ విగ్రహాలు, ఇట్లా బుద్ధ విగ్రహాలు మీరు ఆర్డర్ ఇస్తే మేము కస్టమైజ్ కూడా చేసిస్తామండి. వుడ్ కార్వింగ్, మళ్ళీ key chains, biscuit key chains, agarbattis, మాలాసు, మరి అన్ని వచ్చిన వుడ్ వేస్ట్ చేసుకొని అగరబత్తి తయారు చేస్తామండి. శాండల్వుడ్ న్యాచురల్ వితౌట్ సెంట్ అండి, శాండల్వుడ్ ప్రోడక్ట్ అని. నేను అన్ని వేల ఎగ్జిబిషన్స్ కూడా పార్టిసిపేట్ చేస్తామండి. ఇండియా మళ్ళీ ఇంటర్నేషనల్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నాము.
మీరు ఎలా తయారు చేస్తారు?
కరెక్ట్, ఇంట్లోనే తయారు చేస్తాము.
ఇంట్లోనే తయారు చేస్తారు?
10 మెంబర్స్ ఉన్నారు మా దగ్గర ఎంప్లాయీస్.
ఏమైనా స్పెషల్ ఐటమ్స్ ఏమున్నాయి మీ దగ్గర తయారు చేసి?
ఇట్లా బుద్ధ విగ్రహం అండి. ఈ బుద్ధ విగ్రహం ఇంకా పెద్ద సైజ్ శాండల్వుడ్ ఉంది, దానికి స్టేట్ అవార్డు కూడా వచ్చిందండి. 2 state award Karnataka with AP state award అప్పుడు 2008లో 2 స్టేట్ మదనపల్లి అవార్డ్స్ కూడా వచ్చిందండి. మొన్న రోటరీ క్లబ్ కూడా సన్మానం చేసి లెజెండరీ అవార్డ్స్ కూడా ఇచ్చినారండి.
ఇప్పుడు మీకు ఈ ఎగ్జిబిషన్ కాకుండా ఏదైనా ఆన్లైన్ సేల్ చేయడానికి ఏదైనా
చేస్తాం సార్, ఆన్లైన్ కూడా సేల్ చేస్తాం మేము.
మీ వాట్సాప్ నెంబర్ కానీ ఏదైనా చెప్పండి.
మాకు వాట్సాప్ నెంబర్ ఉంది సార్, కార్డ్స్ కూడా ఉంది. వాట్సాప్ నెంబర్ కార్డ్స్ మేము ఆన్లైన్ కూడా సప్లై చేస్తాం. మీరు చెప్పిన ఐటమ్స్ కూడా కస్టమైజ్ చేస్తాం. Without door carving, puja door carving అన్ని చేస్తాం సార్. నా నంబర్ చెప్తాను.
నంబర్ చెప్తారా?
నా నెంబర్ వచ్చేసి 7675921768 అండి. Okay, thank you.